అందరికీ నమస్కారం. AMMA PILUPU ఛానల్కి స్వాగతం అండి. ఈ వీడియోలో దుర్గమ్మ మీకోసం పంపిన ప్రత్యేకమైన సందేశం ఉంది. మీ జీవితంలో ఉన్న భయం, బాధ, ఆగిపోయిన ఆశలకు అమ్మవారి మాటలే సమాధానంగా మారబోతున్నాయి. ఈ వీడియోని చివరి వరకు తప్పకుండా చూడండి. ఎందుకంటే చివరిలో మీ మనసుకు తాకే అమ్మవారి ఆశీర్వాదం అలాగే సందేశం తప్పకుండా ఉంటుంది. AMMA PILUPU channel మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు ఇవ్వండి. మీ ఒక్క సబ్స్క్రిప్షన్ కూడా ఈ అమ్మవారి సేవను ఇంకా ఎక్కువ మందికి చేరవేస్తుంది. అమ్మ ఆశీర్వాదం మీపై ఎప్పుడు కూడా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకొంతమందికి అమ్మవారి భక్తులకు ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. ఇప్పుడు అమ్మవారి సందేశాన్ని మనం తప్పకుండా విందాం. ఈరోజు అమ్మవారి సందేశం ఏంటంటే కనుక, బిడ్డ, చాలా రోజుల నుండి నీవు అడుగుతున్నటువంటి కోరిక, చాలా రోజుల నుండి నీవు నన్ను సహాయం ఆర్థిస్తున్నటువంటి కోరిక, మరి ఆ కోరికను ఒక తల్లిగా నేను నీకు తీర్చకుండా ఉంటానా? నా బిడ్డలు అంత దీనాతి దీనంగా బాధపడుతూ నన్ను అంతగా అడిగినప్పుడు నేను ఏదైనా కానీ చేయకుండా ఉంటానా? అమ్మ అని పిలిస్తే పరిగెత్తుకుంటూ మీ దగ్గరకు రావడానికి నేనెప్పుడు కూడా సిద్ధంగా ఉంటాను. అసలు అమ్మ అని నన్ను ఎందుకు పిలవడం లేదు? ఇంత ఆపదలో ఉన్నా కానీ ఈ పిచ్చివాడు, ఈ పిచ్చి తల్లి నన్నెందుకు కనీసం పిలవడం కూడా పిలవడం లేదని చెప్పి నేను ఇంకా ఎదురు చూస్తూ ఉంటాను. సరే, విషయానికి వస్తే కనుక ఈరోజు నువ్వు కోరినంత ధనాన్ని నీ చేతికి తప్పకుండా ఇవ్వబోతున్నాను. అది ఎలాగో ఈ సందేశం విని తప్పకుండా తెలుసుకో అని అమ్మ అంటుందండి. అమ్మవారు మరి సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందాం. తల్లి, నీ మనసంతా కూడా చాలా ఎక్కువగా భారంగా ఉందని నాకు తెలుసు. అలాగే నీ కోసం భగవంతుడు నిజంగా ఈరోజు ఈ సందేశాన్ని పంపించాడని మనస్ఫూర్తిగా నన్ను నమ్ము. నేను నీ మాటలను వింటున్నాను, అలాగే నిన్ను చూస్తూ ఉంటున్నాను. నువ్వు చేసేటువంటి పోరాటం అంతా కూడా నాకు తెలుసు. నువ్వు ఊహించని మార్గంలో, ఊహించని విధంగా డబ్బు అనేది నీ జీవితంలోకి రావడం నువ్వు కల్లారా చూస్తావు. నువ్వు అనుకుంటూ ఉంటావు భగవంతుడు నన్ను మర్చిపోయాడని. చాలాసార్లు ఎన్నో సందర్భాలు అనుకుంటూ ఉంటావు, నేను తప్పుగా చేస్తున్నానా, నేను చేసే పూజ భగవంతుడికి చేరడం లేదా, నాకు మాత్రమే ఇంత కష్టమని చెప్పి నువ్వు ఎక్కువగా లోపల నీ మనసును అడుగుతూ ఉన్నావు. కానీ విను, భగవంతుడు ఆలస్యం చేస్తాడేమో కానీ నిర్లక్ష్యం మాత్రం చేయడు. నువ్వు చూస్తున్నటువంటి ఆలస్యం తిరస్కారం కానే కాదమ్మా. కేవలం నువ్వు చూస్తున్నటువంటి ఆ ఆలస్యం అనేది నిన్ను మరింత దృఢంగా చేయడం కోసమే. నువ్వు కోరిన డబ్బు అప్పుడే వచ్చి ఉంటే నువ్వు దాన్ని మోయగలిగే దానివి కాదు. భగవంతుడే నిన్ను ఆపాడు. ఎందుకంటే నీ ఆలోచన పెరగాలి, నీ ఓర్పు పెరగాలి, నీ విశ్వాసం మరింత ఎక్కువగా దృఢంగా మారాలి. ఎందుకంటే నువ్వు అడిగింది చిన్న మొత్తం కాదు. అంతేకాకుండా నువ్వు అడిగింది కేవలం నీ దగ్గర అవసరానికి మాత్రమే అడిగావు, కానీ భగవంతుడు ఇవ్వబోతుంది చాలా పెద్ద బాధ్యతను ఇవ్వబోతున్నాడు. అలాగే శాశ్వతమైనది ఇవ్వబోతున్నాడు. ఇక ఇది సాధారణమైనటువంటి నెల కాదు, భగవంతుడు అని అంటున్నాడు. తప్పకుండా ఈ జనవరిలో పూర్తయ్యేలోపు నీ జీవితంలో ఒక మార్పు మొదలవబోతుంది. గతంలో నువ్వు కోల్పోయినవి తప్పకుండా తిరిగి వచ్చేటువంటి సమయం అనేది, మూసుకుపోయినటువంటి తలుపులు మరలా తెరుచుకోబోతున్నటువంటి సమయం అనేది నువ్వు కల్లారా చూస్తావమ్మా. నీకు వచ్చే డబ్బు కేవలం నోట్లు కాదు, అది నీ గౌరవాన్ని తిరిగి మరలా తీసుకొని వస్తుంది. నీ కుటుంబంలో శాంతిని తీసుకొని వస్తుంది. నీ ముఖంలో నవ్వు తీసుకొని వస్తుంది. భగవంతుడు కల్లారా అన్ని కలలన్నీ మొత్తం పూర్తిగా నెరవేర్చబోతున్నారు. నీ కన్నీళ్ళు ఏమాత్రం కూడా వ్యర్థం కానే కావు. అలాగే భగవంతుడు నీకు అన్ని విధాలుగా కూడా నీ జీవితం అనేది మార్చబోతున్నాడు. విత్తనాల ఫలితం అనేది తప్పకుండా రాబోతుంది. భగవంతుడు నాటినటువంటి ప్రతి విత్తనం కూడా ఒక మంచి చెట్టుగా మారబోతుంది. ఆ చెట్లు ఎన్నో రకాల ఫలాలను నీకు ఇవ్వబోతుంది. నీ ఊహల కంటే కూడా ప్రణాళిక అనేది చాలా పెద్దది. డబ్బును ఊహించినటువంటి వ్యక్తి ద్వారా కావచ్చు, లేదంటే నువ్వు చేసినటువంటి కష్టమే ఒక మంచి ప్రతిఫలంగా నీ దగ్గరకు రావచ్చు. ఇలా ఊహించినటువంటి విధంగా తారా స్థాయిలో నీ దగ్గరకు చేరుకుంటుంది. నీ మనస్సును ఎప్పుడు కూడా మూసుకోవద్దు. నీ పని ఏంటంటే, భగవంతుడు అన్నీ చూస్తున్నాడు, చేస్తున్నాడు. కానీ ఒక పని భగవంతుడికి అప్పగించాను కాబట్టి తప్పకుండా ఆయన మీద నమ్మకం అనేది ఏర్పరచుకోవాలనేది మాత్రమే నువ్వు అనుకో. నీ మనస్సులో ఉన్నటువంటి ఆలోచనలను మూసివేయవద్దు. నీలో ఉన్నటువంటి నమ్మకాలను కూడా మూసివేయవద్దు. ఈ జనవరి పూర్తయ్యేలోపు నువ్వు తప్పకుండా శుభవార్తను వింటావు. అలాగే నమ్మకాన్ని కోల్పోవద్దమ్మా, భయాన్ని పెంచుకోవద్దు. కృతజ్ఞతతో ఉండి ఎదురు చూస్తూ ఉండు. ఎందుకంటే ఈ విశ్వాసం అనేది ఉంటుంది చూడు, అది ఎన్నో అద్భుతాలు జరిగేలా చేస్తుంది. ఇప్పుడు ఒక్క క్షణం ఆగు, నీ గుండె మీద చేయి వేసుకొని ఈ మాటలు మౌనంగా విను. భగవంతుడు నా జీవితాన్ని ఎన్నో పనులు చేశాడు, ఎన్నో సహాయాలను అందించాడు. అలాగే ఇప్పుడు నా జీవితంలో ఈరోజు ఈ సందేశాన్ని నేను వింటున్నానంటే ఏదో ఒక కారణమైతే లేకుండా ఉండదు. నా జీవితంలో ఏదో ఒక మిరాకిల్ అనేది నేను నమ్మినటువంటి ఆ అమ్మవారు నాకు చేయబోతున్నారని చెప్పి నీ మనసులోనైనా కానీ ఒక్కసారి నాకు కృతజ్ఞత చెప్పుకో చాలు. ఈ జనవరిలో నీ జీవితంలో ఎంతో అద్భుతమైనటువంటి చాలా రకాల శుభవార్తలను వినేలా చేస్తాను. నేను నిన్ను సిద్ధంగా ఉంచబోతున్నాను. ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే, డబ్బు ఇప్పటి వరకు ఆగిపోయింది కదా, ఎందుకంటే భగవంతుడు కొన్ని తీసేసినవి, అవి అనవసరమైనవి అయితే నువ్వు భయపడద్దు. మరింత ఎక్కువగా నిన్ను నువ్వు దృఢపరచుకో, నిన్ను నువ్వు సిద్ధంగా ఉండు. అలాగే ఈరోజు నేను నీకు ప్రతి ఒక్క విషయాన్ని కూడా చెప్పబోతున్నాను. అంటే నువ్వు వింటున్నావు, యాదృచ్ఛికం కానే కాదు, భగవంతుడు నిన్ను విడిచిపెట్టలేదని నీకు గుర్తు చేస్తున్నాడు.
భగవంతుడు నీతో మాట్లాడుతున్నాడు, నిన్ను గుర్తు చేస్తున్నాడు. భగవంతుడు ఇప్పుడు నీతో చెప్పబోతున్నాడు, నువ్వు అనుకున్నట్లుగా నిన్నెప్పుడు కూడా నేను ఆపలేదు, నేను నిన్ను పెద్దగా ఆశీర్వదించాను. డబ్బు ఆగిపోయిందంటే అది నీ శాపం కాదమ్మా. నువ్వు అనుకున్నావు కదా నా జీవితం అనేది ఎక్కడ ఆగిపోతుందో, ఎంత ప్రయత్నించినా కానీ డబ్బు రావట్లేదు అని, తలుపులు మూసుకుపోయాయని అనుకుంటూ ఉంటావు కదా. విను, డబ్బు ఆగిపోవడం శిక్ష కాదు, అది రక్షణ. భగవంతుడు నీకు ముందే డబ్బు ఇచ్చి ఉంటే అది నిన్ను ఎంతోమంది తప్పు వ్యక్తుల దగ్గరకు తీసుకెళ్లేది, తప్పుడు నిర్ణయాలను కూడా తీసుకునేలా చేసేది. కాబట్టి నిన్ను భగవంతుడు అన్ని రకాలుగా ఆపాడు. నువ్వు కోరిన విధంగా ఎన్నో రకాలుగా అవకాశాలను అందివ్వలేదు. కొన్ని సమయంలో అది కేవలం భగవంతుడు తప్పు కాదు, నిన్ను తప్పు ద్రోవ పట్టించకుండా, సమాజంలో నిన్ను తప్పుడు వ్యక్తిగా చూపించకుండా, నీలో గర్వం అహంకారం నిండకుండా అన్ని రకాలుగా కాపాడుకుంటూ నీకు ఒక మంచి మార్గాన్ని కొన్ని సులభంగా కనిపించిన వాటిలో శాంతి ఉండదు. కొన్ని ఎప్పుడు కూడా భగవంతుడి మీద నిందలు మోపి మోపించుకోవడానికైనా సిద్ధంగా ఉంటాడు. కానీ నీవు మాత్రం ఎక్కడా కూడా ఎవరి దగ్గర కూడా తప్పుడు వ్యక్తిగా నిలబడకూడదు అనేదే కదా ఆయన తపన. కాబట్టి నువ్వు త్వరగా డబ్బు రావాలనుకున్నటువంటి ప్రతిసారి కూడా అది ఆలస్యం అవుతూ వచ్చింది. అలాగే సమాజంలో నిన్ను తప్పుడు వ్యక్తిగా చూపించాలని చాలామంది చాలా రకాలుగా నిన్ను నరదిష్టితోనో లేదంటే చూసే విధానంలో తప్పుడు విధానంతోనో చాలా రకాలుగా నిన్ను నీకు తెలియకుండానే నీ వెనుక జరిగాయి. కాబట్టి కా అవన్నీ కూడా చెప్పాలంటే నీ మనసుకు కాసేపు కళ్ళు మూసుకొని ఒక్కసారి నీ గతంలో జరిగినటువంటి విషయాలన్నీ కూడా గుర్తు చేసుకుంటే నీకే అవగతమవుతుంది. అది శిక్ష కానే కాదు, అలాగే నీ తప్పు కాదు, కేవలం నిన్ను కాపాడడం కోసం మాత్రమే కొన్ని రకాల ఆలస్యాలు జరిగాయి. నీలో ఏం మార్పు వచ్చింది, భగవంతుడు నీ మనసు ఏ విధంగా మార్చబోతున్నాడు అనేది కనుక నువ్వు తెలుసుకున్నట్లయితే నీ మనసు అనేది మరింత శుద్ధి చేశాడు భగవంతుడు, నీ మనసు అనేది పవిత్రం చేశాడు భగవంతుడు. ఏది తప్పు, ఏది ఒప్పు, ఏది ఆలస్యమవుతుంది, అది నీ మనసుకు మంచిది, మనకు మంచిది కాదు, ఇలా ప్రతి ఒక్కటి కూడా భగవంతుడు మన ద్వారా నేర్చుకునేలాగా చేస్తాడు. నువ్వు ఎప్పుడు కూడా అన్నీ నేర్చుకున్న ఓర్పు, సహనంతో, ఆలోచనలతో, ఖర్చు విలువ, డబ్బు ఇలా జీవితంలో ఎలా వస్తుంది, ఎలా పోతుందా, ఇవి లేకపోతే ఎంత కష్టంగా ఉంటుంది అనేది నిలవ నిలవడకపోతే మనం ఎన్ని అవసరాలకు కూడా ఉపయోగపడుతున్నటువంటి ఆ డబ్బు చేతిలో లేకపోతే మనం ఎంతగా బాధపడతామా అనేటువంటి విషయాల గురించి నీకు అవగతం వచ్చే ఉంటుంది. కాబట్టి నీకు స్పష్టంగా ఏం చెప్పబోతున్నానంటే, నీవు ఏదైతే కోల్పోయావో, ఏ జీవితాన్ని అయితే కోల్పోయావో, ఏదైతే నువ్వు పొందలేదని చెప్పి బాధపడుతూ ఉన్నావో ఆ జీవితాన్ని నీ ముందుకు తీసుకొని వస్తాను. ఇప్పుడు నువ్వు అన్ని విధాలుగా సిద్ధంగా ఉన్నావు కదా, అన్నిటికీ తట్టుకునేటువంటి శక్తి సామర్థ్యాలు కలిగి ఉన్నావు. కాబట్టి ఇప్పుడు నీకు భగవంతుడు ఇవ్వడానికి ఎటువంటి అడ్డు అదుపు లేకుండా నీ జీవితంలోకి ప్రకాశవంతమైనటువంటి వెలుగును పంపబోతున్నాడు. మరి ముఖ్యంగా చెప్పాలంటే ఈ నెల పూర్తయ్యేలోపు నీవు ఆశించినటువంటి, ఊహించినటువంటి ఒక గొప్ప ఆశీర్వాదం, ఒక గొప్ప అనుగ్రహం నువ్వు తప్పకుండా పొందబోతున్నావు. ఆ అనుగ్రహం అనేది కేవలం తాత్కాలికమైనది కాదు, శాశ్వతంగా ఉండబోతుంది. కాబట్టి ఆ విధంగా వచ్చినటువంటి కొంత విషయం చెప్పాలంటే కనుక నీ జీవితంపై మరల నీకు ఆశ అనేది చిగురించేలా చేస్తాను. నీ గతం, నీ భవిష్యత్తుకు కూడా అన్ని రకాలుగా పూర్తి అంటే నీ గతంలో జరిగినటువంటి విషయాలను కూడా మరలా గుర్తుకు తెచ్చుకొని నీ దగ్గరకు డబ్బు వచ్చినప్పుడు ఏ మాత్రం అహంకారాన్ని నువ్వు ప్రదర్శించనే వద్దు. అలాగే నీ మనసు అనేది పూర్తిగా మారిపోతుంది. డబ్బు నీ చేతిలో ఉంది కాబట్టి నీవు దైవ పూజలకు కానీ లేదంటే దైవ నామస్మరణకు కానీ దైవానికి దూరంగా అయిపోతావు. కాబట్టి అన్ని విషయాల్లో ఏంటంటే భగవంతుడు నిన్ను ప్రేమిస్తాడు, నీ మనసును ప్రేమిస్తాడు. కానీ కొంతమంది మనుషులకు డబ్బు లేనప్పుడు ఒకలాగా, డబ్బున్నప్పుడు ఒకలాగా వారి మనస్తత్వాన్ని మార్చుకుంటూ ఉంటారు. ఏదైతే ఎవరైతే ఇచ్చారో ఆ భగవంతునే మర్చిపోతారు, ఆ భగవంతుడు పూజనే మర్చిపోతారు. కాబట్టి ఇలా ఎక్కడ కూడా భగవంతుని మర్చిపోతావో అని చెప్పేసి కేవలం నీ దగ్గర డబ్బు కొంత డబ్బు అనేది లేకుండా చేశాడు భగవంతుడైతే. ఒకటైతే గుర్తుపెట్టుకో, నీకు అవసరానికి ఎప్పుడు కూడా భగవంతుడు సహాయం చేయకుండా లేడు. నీకు ఏదైనా ముఖ్యమైనటువంటి అవసరం ఏర్పడిందనుకో, అది అప్పుగా కావచ్చు, సహాయంగా కావచ్చు, ఇలా ఏ రూపంలోనైనా కానీ నీ దగ్గరకు డబ్బు అనేది పంపించాడు. కానీ అధిక మొత్తంలో నీవు ఎన్నెన్నో కలలు కన్నావు. అంటే నా చుట్టూ ఉన్న వారిలా నేను సరదాగా ఉండాలి, నేను చక్కగా నలుగురితో కూడా బాగా బ్రతకాలి, బయటకు తిరగాలి, అలాగే పిల్లలతో చక్కగా బయటకు తీసుకెళ్ళాలి, అందరిలాగా కూడా దర్జాగా ఉండాలి, ఇటువంటివన్నీ ఎక్కువగా నువ్వు ఆశపడ్డావు, హుందాగా బ్రతకాలని కోరుకున్నావు. చెప్పాలంటే కానీ ఇవన్నీ కూడా నీకు అక్కర్లేదని చెప్పి భగవంతుడు అనుకున్నాడేమో. నీకు కేవలం స్వచ్ఛమైనటువంటి ప్రేమ మాత్రమే కావాలని చెప్పి డబ్బు వస్తే ఎక్కడ నువ్వు ఆయనకు దూరం అయిపోతావని చెప్పి నిన్ను డబ్బుకు దూరంగా ఉంచాడు. అయితే నీకు ఇప్పుడు చాలా అవసరం. నువ్వు చేసినటువంటి కష్టానికి తగినటువంటి ప్రతిఫలమే కావచ్చు, లేదంటే నేను అన్ని రకాలుగా కష్టపడ్డాను కాబట్టి కష్టపడిన దానికి ఇంకొంచెం అదృష్టం జోడై వస్తే నేను నలుగురితో హుందాగా ఉంటాను కదా, గొప్పగా బ్రతుకుతాను కదా, నాకు కాకపోయినా నా బిడ్డలకైనా ఏదో ఒక రూపంలో అవసరం అవుతుంది కదా అని చెప్పి ఇలా అనుకుంటూ ఉన్నావు. కాబట్టి ఇక నిన్ను పరీక్షించి కూడా భగవంతుడు కూడా వేస్ట్ అని అనుకున్నాడేమో తెలియదు. కానీ ఈరోజు ఈ సందేశం నువ్వు వినేలాగా చేశాడంటే తప్పకుండా నీ జీవితంలో నువ్వు అనుకున్నది దిశ అనేది దశ అనేది మారబోతుందని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి అది కూడా నువ్వు ఆశించిన విధంగానే ఈ నెలలోనే ఒక పెద్ద మార్పు అనేది నీకు తప్పకుండా రాబోతుంది, కలగబోతుందమ్మా. అయితే కొన్ని సంకేతాలు కనిపిస్తే నువ్వు అర్థం చేసుకో. ఈ జనవరిలో నీకు ఈ మూడు జరిగినట్లు అయితే కనుక అది భగవంతుడి యొక్క సంకేతం. ఒకటి, నువ్వు అనుకోకుండా ధైర్యంగా మారడం. రెండు, భయం తగ్గించుకొని నమ్మకం అనేది నీలో పెరగడం. మూడొచ్చేసి నీ మనసులో ప్రశాంతత ఏర్పడడం. ఇవన్నీ ఒకేటే చోట భగవంతుడి యొక్క అనుగ్రహం జరగబోతుందని అర్థం. నువ్వు అనుకుంటూ ఉంటావు నాకెవరూ లేరు అని, కానీ చాలామందికి తెలియదు. నువ్వు అనుకున్నావు నన్ను అర్థం చేసుకునే వారే లేరని, నా బాధ ఎవరికీ అర్థం కాదని. కానీ అమ్మ ఇలా అంటుంది, నువ్వు ఒంటరివి కాదు తల్లి, నేను ఎప్పుడు కూడా నిన్ను అన్ని రకాలుగా చూస్తున్నాను, నిన్ను నడిపిస్తున్నాను. కాబట్టి ప్రతిరోజు కూడా నువ్వు నా సందేశాలు వినేలాగా చేస్తున్నానని చెప్పి అమ్మ ఇలా అంటుందన్నమాట. మంచి సమాధానం నీకు తప్పకుండా ఇచ్చాను, కానీ నువ్వు దాన్ని ఉపయోగించుకోలేకపోతున్నావు. నువ్వు చెప్పే ప్రతి మాట, నువ్వు ఏ విధంగా అయితే అనుకుంటూ ఉంటావో, నడుచుకుంటూ ఉంటావో జనాలతో, ప్రజలతో, అవన్నీ కూడా నాకు బాగా తెలుసు. అలాగే నా కోసం ఈ రోజు నుండే పని మొదలుపెట్టావు, నా జీవితం మారబోతుందని నీ మనసుకు నువ్వు నచ్చ చెప్పుకో. ఈ నోటి మాటలు నీ జీవితాన్ని నడిపిస్తాయి. ఇప్పుడు కళ్ళు మూసుకొని ఒక్కసారి నీ ఇష్టదైవాన్ని తలుచుకొని ఇష్టదైవానికి కృతజ్ఞతలు చెప్పుకో. అలాగే నేను ఆశించినటువంటి, నేను నమ్మినటువంటి భగవంతుడు నన్ను అన్ని రకాలుగా కూడా నెమ్మదిగా నా చుట్టూ తిరుగుతూనే ఉన్నాడు. ఆయన మాటలు నాకు వినిపిస్తూనే ఉన్నాయి. నా భయాన్ని తీసేశాడు. భయం స్థానంలో నమ్మకాన్ని ఏర్పరిచాడని చెప్పి నీ మనసుకు నచ్చ చెప్పుకో. అయితే అలాగే భగవంతుడు ఇంకా స్పష్టంగా చెప్పబోతున్నాడు. ఈ డబ్బు వచ్చిన తర్వాత ఎలా నిలబెట్టుకోవాలి, ఏ తప్పులు చేయకూడదు, అలాగే శాశ్వతంగా నా అనుగ్రహం ఎలా మారాలి అని తెలిసిన వాళ్ళే డబ్బులో నిలబడతారు. కాబట్టి తప్పకుండా నేను అన్ని రకాలుగా సిద్ధంగా ఉన్నాను అని చెప్పి నాకు ఒక్కసారి చెప్పు. డబ్బు వచ్చిన తర్వాత కొంతమంది నిలబడతారు, మరి కొంతమంది మరలా డబ్బును కోల్పోతారు. ఇది తెలుసుకోలేకపోతే ఎంత భగవంతుడు అనుగ్రహించినా కానీ వచ్చినటువంటి రూపాయి చేతిలో నుండి జారిపోతుంది. కాబట్టి ఇప్పుడు నువ్వు తప్పకుండా చెప్తాను, డబ్బు అనేది కేవలం రావడమే కాదు, దాన్ని నిలబెట్టుకోవడమో జీవితం. నువ్వు ఇక్కడికి వచ్చావంటే భగవంతుడు నిన్ను హెచ్చరించాలనుకోవడం కాదు అర్థం. ఇక్కడి వరకు వచ్చి ఈ మాటలు వింటున్నావు అంటే తప్పకుండా నీకు భగవంతుడు డబ్బు రూపంలో ఏదో ఒకటి సహాయం చేయబోతున్నాడు. కాబట్టి భగవంతుని అనుగ్రహం వచ్చిన వెంటనే మొదటి ప్రమాదం ఏమిటో తెలుసా? భగవంతుడు నిన్ను పరీక్షిస్తూ ఉంటాడు. మొదటగా వచ్చే శత్రువు ఎవరో తెలుసా? నీలో అహంకారం. కాబట్టి నిన్ను పరీక్షిస్తూ ఉంటాడు. అహంకారం నువ్వు అనుకోకుండానే మార్చేలా చేస్తుంది. ఇది నా కష్ట ఫలితం, ఇది ఎవరికీ కూడా అవసరం లేదు, కేవలం నాకు మాత్రమే అవసరమని చెప్పి అనుకుంటూ ఉంటావు. కానీ డబ్బు నిలబడాలంటే మొదటి సూత్రం భగవంతుడు స్పష్టంగా చెప్తూనే ఉన్నాడు, నువ్వు నన్ను ముందుంచితే నేను నీ డబ్బుకు వెనక నుండి కాపాడుతానని. కాబట్టి ముందు భగవంతుడిని నమ్మాలి, భగవంతుడే ఇచ్చాడని చెప్పి అనుకోవాలి. కృతజ్ఞత, క్రమశిక్షణ ఇవి లేకపోతే భగవంతుడి అనుగ్రహం మరింత ఎక్కువగా బరువుగా మారుతుంది. కాబట్టి భగవంతుడు డబ్బు ఎందుకు కొంతమందికి మాత్రమే ఇస్తాడు తెలుసా? అది కూడా ఒక రహస్యమే. భగవంతుడు చూస్తూ ఉంటాడు, నువ్వు డబ్బుకు పొందిన తర్వాత నీ ఉద్దేశం ఎలా ఉంటుంది, ఏ ఉద్దేశంతో వాడుతున్నావు, నువ్వు డబ్బు ఎవరికి ఎవరిని నువ్వు డబ్బు వచ్చాక ఎవరిని నలిపేస్తున్నావు, ఎవరిని లేపుతున్నావు, డబ్బు ద్వారా మంచి పెరిగిందా లేక చెడు జరుగుతుందా అని చూస్తూ ఉంటాడు. కాబట్టి నీలో ఏర్పడేటువంటి డబ్బు వచ్చిన తర్వాత ఏర్పడే ఆ శత్రువు కొన్ని రకాలుగా కొన్ని దురలవాట్లకు లోనయ్యేలాగా చేస్తాడు. తప్పుడు స్నేహితులను పరిచయం చేస్తాడు, అలాగే తప్పుడు ఆలోచనలను నీలో నింపుతాడు. కాబట్టి వీటన్నిటిని కూడా నువ్వు సిద్ధంగా ఉండి వాటన్నిటిని కూడా తట్టుకొని నిలబడాలి, వాటన్నిటిని కూడా జయించాలి. ఇది నా కోరిక.
నీ స్థితిని నేను ఎప్పుడో మార్చేసేవాడిని కాబట్టి నువ్వు దురలవాట్లకు లోనై ఎక్కడా కూడా నన్ను మర్చిపోతావో అని చెప్పి అన్ని రకాలుగా పరీక్షలు పెడుతూ ఉన్నాను. కాబట్టి ఈ అమ్మ మాట తప్పకుండా గుర్తుపెట్టుకో. ఈ చిన్న పరీక్షల్లో నువ్వు కూడా మరిన్ని ఎక్కువగా మంచి విజయాలను సాధించాలి. చిన్న అవకాశం, చిన్న మొత్తం, చిన్న బాధ్యత నువ్వు దాన్ని ఎలా హ్యాండిల్ చేస్తావు అనేది నిరూపించి చూపిస్తుంది. కాబట్టి ఇప్పటి వరకు అలాగే నడుచుకుంటూ వచ్చావు. కానీ ఇప్పుడు మాత్రం డబ్బు అనేది ఎక్కువగా అధికంగా నీ చేతికి రాబోతుంది. కాబట్టి ఇప్పటి వరకు నువ్వు చేసింది ఒక ఎత్తు అయితే ఇక నుండి నువ్వు నడుచుకునే విధానం మరొక ఎత్తు. నిజం చెప్పాలంటే ఒకటే, నీ దగ్గరకు డబ్బు వచ్చినప్పుడు నీవు నిదానంగా నిశ్శబ్దంగా ఎదగడం నేర్చుకో. నీ గురించి, నీ ప్రోగ్రెస్ గురించి ఎవరికి చెప్పనవసరం అంటే అవసరం లేదు. అలాగే నీ దిశను నువ్వు సెట్ చేసుకో. నీ డబ్బు నీ జీవితాన్ని ఎటు తీసుకెళ్ళాలి అనేది ముందే నిర్ణయించుకో. భగవంతుడు ఎందుకు కొంతమందిని మాత్రమే మరలా కింద పడేస్తాడు? ఇది బాధాకరమే, కానీ వారు భగవంతుడిని మర్చిపోతారు, డబ్బునే భగవంతుడిగా చేస్తారు, తప్పుడు వ్యక్తులు నమ్ముతారు. అప్పుడు భగవంతుడు ఇలా అంటాడు, నువ్వు నేర్చుకోలేదు కాబట్టి మరలా నేర్పించాల్సి వచ్చింది, ఇంకా ఉంది అని. అది శిక్ష కాదు, సరిదిద్దడం అవుతుంది. కాబట్టి కొంతమంది విషయంలో అలా కూడా జరుగుతుంది. కాబట్టి ఈ మాట చాలా ముఖ్యం. డబ్బు నీ చేతిలో ఉండబోతుంది, కానీ నీ గుండెల్లో ఉండకూడదు. నీ గుండెల్లో కేవలం భగవంతుడి యొక్క నామస్మరణ మాత్రమే ఉండాలి. అలాగే భగవంతుడిపై భగవంతుని యొక్క శాంతి, సంతృప్తి ఇవి మాత్రమే ఉండాలి. ఇవి ఉంటేనే డబ్బు సేవకుడిగా ఉంటుంది, యజమానిగా కాదు. ఇప్పుడు నెమ్మదిగా నీ గుండె మీద చేయి వేసుకొని ఒక్కసారి భగవంతుడు ఇవన్నీ కూడా నాతో చెప్తున్నాడని చెప్పి ఊహించుకునే తీరాలి. నేను నీకు ఇవ్వబోయేటువంటి దాన్ని నువ్వు తప్పకుండా మోయగలుగుతావా? మోయగలిగితే అన్ని రకాలుగా సిద్ధంగా ఉండు. నీలో ఉన్న భయం తగ్గిపోతుంది కదా, నీ లోపల ఒక ధైర్యం పెరిగింది కదా. ఇప్పుడు భగవంతుడు నీకు దగ్గరకు రాబోతున్నాడని ఒక మంచి ఆలోచనతో ఉండు. నువ్వు నమ్మినటువంటి ఆ భగవంతుడు నిన్ను ఎట్టి పరిస్థితుల్లో కూడా మోసం చేయడు, చేయలేరు. విన్నారు కదండి ఈరోజు చెప్పినటువంటి సందేశం మీ అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నాను. మన అమ్మవారి సందేశాలు మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చితే తప్పకుండా మన అమ్మవారి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. AMMA PILUPU ఛానల్ని కొత్తగా స్టార్ట్ చేశానండి. ప్రతిరోజు సందేశాలు వస్తూ ఉంటాయి. మీరు తప్పకుండా ప్రతిరోజు మన ఛానల్లో సందేశాలు వినాలంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో నచ్చినట్లయితే ఇంకొంతమంది అమ్మవారి భక్తులకు తప్పకుండా షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు ఎంతో మోటివేషనల్గా ఉంటుందన్నమాట. ఇంకొన్ని సందేశాలు చేయడానికి నాకు ఒక ఇన్స్పిరేషనల్గా మీరు నాకు ఒక మోటివేట్ చేసిన వారు అవుతారు. కాబట్టి తప్పకుండా లైక్ చేయండి, ఇంకొంతమందికి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. Thank you for watching.